అదే నర్సారెడ్డి వరసా కేరి నేను మూడు వేల డెబ్బై ఏడు వందల ఎనభై ఎనభై పవన్ ఎనభై ఎనిమిది పవము కరిసింది నిన్న నైట్ నిన్న సాయంత్రం ఐదు గంటలు ఇరవై ఐదు నిమిషాలు కలిసింది అయిన తర్వాత నేను ముప్పై ఎనిమిది గంటలకి ఆదానిపించినాను రెండు రెండు ఇంజక్షన్ వేసినారు తర్వాత ఒక ఇంజక్షన్ ఎమికేసినారు మూడు ఇంజక్షన్ అవి రెండు బాధలు పెట్టినారు నాకైతే పురి ఏమైనా ఏం కావట్లేదు బాగుంది కానీ ఇప్పుడు తల తిరుగుతుంది కొంచెం అడవులో ఖర్చు పెరిగింది ఇప్పటివరకు నాకైతే ఏం కాలేదు మూడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పాము కలిసిందండి కరిచిందే ఇదే ఫస్ట్ టైం కడిచింది నా పాము ముట్టుకోలేదు ఇదే నిన్న మిస్ అయ్యి కరిచింది ఇంతవరకు చేయలేదు పద్నాలుగు సంవత్సరానికి నాకు ఊరు నేర్పిలేదు ఊరు లేదు అంటే భగవంతుని దేవాలయం నేను ధైర్యంగా పడతా ఉన్నా కొంతమందిని కాపాడాలని నా నా పైన నా పైన నుంచి కొంతమంది బాగా బతకాల బాగుండాలని నైట్ ఎప్పుడు కాలేసినా అప్పుడు నైట్ పోయి కట్టేస్తాను இல்ல உங்க பதி நிமிஷம் ஐந்து நிமிஷம் எந்த எந்த டாரோஷன் மூத்த இரவு நாலு பள்ளியில் கோஸ்ல எக்கோ போய் எண்ணெய் பட்டுக்கொள்ள அடுத்து நேரம் வயது மேடம் ஜாக்கிரத உண்டே அந்தர் பிரஜின காப்படால அந்த நேரம் நேரம் வாழ்க்கை ஜாக்கா காப்பாக்கு நான் சிங்கல் ஓ பதிமீத காப்படல நேரம் yau wasu 'yan gbanyen suna kolubar suna ko su ke ƙwakwasi ke wurin ji na san hulare, na